నెల్లూరు నగరంలోని మాగుంట లేఅవుట్ గోమతి నగర్లో నూతనంగా నిర్మించిన PVR ఫ్యామిలీ డాబాను గురువారం టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా డాబా నిర్వాహకులు మాట్లాడుతూ, నెల్లూరులో కుటుంబ సభ్యులతో కలిసి విశ్రాంతి తీసుకుంటూ రుచికరమైన వంటకాలను ఆస్వాదించడానికి ఇలాంటి డాబాలు అవసరమని, PVR ఫ్యామిలీ డాబా మంచి వాతావరణం, పరిశుభ్రమైన ఆహారం, సౌకర్యవంతమైన సీటింగ్, స్నేహపూర్వక సిబ్బందితో వినియోగదారులకు ఉత్తమ సేవలు అందిస్తుందని అన్నారు. కస్టమర్లకు రుచికరమైన వెజ్ మరియు నాన్ వెజ్ వంటకాలు, స్పెషల్ నెల్లూరు స్టైల్ బిర్యానీతో పాటు కుటుంబ సమేతంగా రావడానికి అనుకూలమైన వాతావరణంలో ఏర్పాటు చేశామన్నారు. ఈ అవకాశాన్ని నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో వివి దేవేంద్రనాథ్, వి నరేంద్ర, why Srinath Reddy, D Chennakesava, CH Rupesh, TV Vishnu తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా మినీ బైపాస్లోని గోమతి నగర్లో PVR ఫ్యామిలీ డాబా నూతనంగా ప్రారంభించాము. అందరూ విచ్చేసి ఉన్నారు. అలాగే ఈరోజు మా ముఖ్య అతిథిగా కోటంరెడ్డి శ్రీధర్ గారు, గిరిధర్ రెడ్డి గారు, నూకరాజు మదన కుమార్ రాజు, మన వార్డు కార్పొరేటర్ గారు, మిగతా మిగతా అందరూ వచ్చి ఉన్నారు. సో ఈరోజు నెల్లూరు నగరానికి అనుగుణంగా, అలాగే ప్రతి నగరానికి దేనికి తీసిపోనంత నగరంగా మన నెల్లూరు అనేది డెవలప్ అయింది. సో వాళ్ళకి రుచులకు తగ్గట్టుగా మన PVR డాబా అనేది రుచులు కానీ, శుభ్రతకు కానీ ప్రతి ఒక్కరికి మనం టేస్ట్ అనేది ఇస్తాము. సో ప్రతి ఒక్కరూ మా PVR ఫ్యామిలీ డాబాని విచ్చేసి మా రుచులని ఆస్వాదిస్తూ, మా యొక్క అంబియన్స్ ని కూడా ఆస్వాదిస్తూ ప్రతి ఒక్కరు విచ్చేసి రావాల్సిందిగా కోరుతున్నాము. సో మా ముఖ్య ముఖ్య మోటో ఏంటంటే no added Ajinomoto and colours. Thank you అండి.
ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరికీ నమస్కారం. నా పేరు దేవేంద్రనాథ్. ఈ రోజు మన నెల్లూరు నగరంలో గోమతి నగర్ లో నూతనంగా PVR ఫ్యామిలీ డాబా ప్రారంభించున్నాము. పెద్దలైన శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మన కార్పొరేటర్ మదన్ గారు అందరూ విచ్చేసి ఉన్నారు. వారు వచ్చి విజిట్ చేసి వెళ్ళారు. అలాగే మీరందరూ వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాం. ఇది ఒక నూతన అంబియన్స్ తో కట్టబడినది. సపరేట్ పార్టీ హాల్ ఉంది. ఈ సెక్షన్ అనేది క్లాసియస్ట్ కన్స్ట్రక్షన్ ఇన్ నెల్లూరు సిటీ. అంతేకాకుండా మన మెయిన్ ఎజెండా ఏంటంటే no added mojito and no added salts. ఇవి ఏమీ లేకుండా ప్యూర్ గా మంచి అరోమేటిక్ మిక్చర్స్ తోనే మన వంటలు ఉంటాయి. మెట్రో సిటీస్ కి ఏమి తగ్గిపోనంతగా మన దగ్గర రుచులు ఉంటాయండి. మీరు అందరూ వచ్చి ఆస్వాదించాల్సిందిగా కోరుతున్నాము. Thank you.
నమస్తే అండి, నా పేరు రూపేష్ అండి. సో ఇప్పుడు మనకి PVR డాబా నూతనంగా ప్రారంభించుకున్నామండి. ఈ రోజు ముఖ్య అతిథులుగా వచ్చారు, వాళ్ళు రిబ్బన్ కట్ చేసి వెళ్ళారండి. సో ఇది వచ్చి మా PVR డాబా అడ్రస్ వచ్చి గోమతి నగర్, గోమతి నగర్ పావని గార్డెన్స్ వెళ్ళే దారిలో ఉంటుందండి. సో మా డాబాలో స్పెషల్ ఏంటి అంటే అండి, సో నో అజినోమోటో వాడరు, Plus colours water. Prices అన్ని రీజనబుల్ గా ఉంటాయి, సిటీస్ కి ధీటుగా ఉంటది. ఒకసారి మీ అందరూ విచ్చేసి మా టేస్ట్ అని రుచి చూడండి, రుచి చూసి వెళ్ళాల్సిందిగా కోరుకుంటున్నాం. Thank you. Soft drinks అనేది సపరేట్ గా ఒక పార్టీ హాల్ ఉంది, 40 మెంబర్స్ సరిపడా పార్టీ హాల్ కూడా సపరేట్ గా ఉంది అండి. సో అది కూడా ఎవరైనా బర్త్డే పార్టీస్ కానీ, చిన్న ఎంగేజ్మెంట్స్ కానీ, meetings, Lions Club meetings, any meetings అన్నిటికీ మేము అరేంజ్ చేస్తామండి. సో ఒకసారి విచ్చేసి మీ అందరూ ఆదరించవలసిందిగా కోరుకుంటున్నామండి. Thank you.
నమస్కారం అండి. ఇక్కడ గోమతి నగర్ లో PVR ఫ్యామిలీ డాబా ఓపెనింగ్ చేశాం మేము. ఇక్కడ వచ్చి కిట్టీస్ కానీ, బర్త్డే ఫంక్షన్స్ కానీ స్పెషల్ గా రూమ్ ఉంది, చేసుకోవచ్చు. ఇక్కడ ఫుడ్ గాని చెఫ్లు గాని మంచి ఫుడ్ దొరుకుతుంది. ఇక్కడ కలర్స్ యాడ్ చేయరు, అజినోమోటో యాడ్ చేయరు. రుచులు సూపర్ గా ఉంటాయి. అందరూ వచ్చి ఆస్వాదించండి మా రుచుల్ని. మీ బ్లెస్సింగ్స్ మాకు తప్పకుండా కావాలండి. PVR ఫ్యామిలీ డాబా అండి, గోమతి నగర్. అందరు తప్పకుండా. దేవిక.